mangalagiri అవ్వారు వారి వీధిలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ కమిటీ ఆధ్వర్యాన సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోలి మహేష్ బాబు, దామర్ల కనకలింగేశ్వరరావు, కాండ్రు భానుకిషోర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో గత తొమ్మిది సంవత్సరాలుగా అవ్వారువారి వీధిలో మేము ముగ్గుల పోటీని నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం దశమ వార్షికోత్సవం జరుపుకుంటూ పదవ సంవత్సరంలోకి అడుగుపెట్టాం. ఈ సందర్భంగా మధ్యాహ్నం నుంచి ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. పోటీదారులే న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించే ఈ ముగ్గుల పోటీలో దాదాపు ఎనభై మంది మహిళలు పాల్గొన్నారు. మొదటి బహుమతిగా టేబుల్ టాప్ గ్రైండర్, ద్వితీయ బహుమతి మిక్సీ, తృతీయ బహుమతిగా మూడున్నర లీటర్ల రైస్ కుక్కర్ను అందజేయడం జరుగుతుంది. అలాగే పది మందికి కన్సోలేషన్ ప్రైజులుగా చీరలు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళా ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రోత్సాహక బహుమతి కూడా ఉంటుంది. మేము గత తొమ్మిది సంవత్సరాలుగా చేస్తున్న ఈ కార్యక్రమం ప్రతి ముగ్గుల పోటీకి కూడా బహుమతులను అందజేస్తూ మాకెంతో సహాయ సహకారాలు అందిస్తున్న చంద్ర ఎలక్ట్రానిక్స్ గోలి చంద్రశేఖర్ గారికి, అలాగే ప్రతి సంవత్సరం ప్రైజులు ఇస్తున్న బిట్రా హరిబాబు గారికి కానివ్వండి, డాక్టర్ శ్రీనివాసమూర్తి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.